ఇక వరంగల్ ప్రభుత్వ ప్రసూతి ఆసుపత్రిలో ఎలుకలు స్వైర విహారం కలకలం రేపుతోంది. రాత్రి పగలు అనే తేడా లేకుండా పసిపిల్లల వార్డులో విచ్చలవిడిగా ఎలుకలు తిరుగుతూ ఉండడం షాకిస్తోంది. ఆసుపత్రి పరిసరాల్లో లోపల మనుషుల మధ్యలోనే పదుల సంఖ్యలో ఎలుకలు పరుగులు తీస్తూ ఉండడం విమర్శలకు తావిస్తోంది. ఆసుపత్రిలో ఎలుకల బెడదతో పసిపిల్లల తల్లులు వణికిపోతున్నారు. ఇన్పేషెంట్ వార్డుల్లో ఎలుకలు తిరుగుతున్నా ఆసుపత్రి సిబ్బంది నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని బాలింతలు వారి బంధువులు ఆరోపిస్తున్నారు. పసిపిల్లలు బాలింతలను ఎలుకలు గాయపరుస్తున్నాయని చెప్పినా పట్టి పట్టనట్లు వ్యవహరిస్తున్నారని మండిపడుతున్నారు. గతంలోనూ పసిపిల్లలపై పలుమార్లు ఎలుకలు దాడులు చేశాయి. ఈ క్రమంలోనే ఆసుపత్రి సిబ్బంది తీరుపై పేషెంట్ బంధువులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మా ప్రతినిధి పెద్దీష్ మరింత సమాచారం అందిస్తారు. పెద్దీష్, వరంగల్ ప్రభుత్వ ప్రసూతి ఆసుపత్రిలో దయనీయ పరిస్థితి నెలకొంది. అధికారుల వరకు ఈ విషయం వెళ్ళిందా? వాళ్ళు ఏమన్నా స్పందించారా?
ఎగ్జాక్ట్లీ ఈరోజు ఉదయం నుండి మనం TV9లో ప్రసారం చేసినటువంటి కథనాల నేపథ్యంలో CKM ప్రభుత్వ ప్రసూతి ఆసుపత్రి వైద్య సిబ్బంది కూడా స్పందించారు. వెంటనే ఆసుపత్రి ప్రిమిసెస్లో మెయిన్గా ఎక్కువగా హోల్స్ ఉన్నట్లుగా గుర్తించారు. ఆ ప్రాంతం నుంచే ఎలుకలు వస్తున్నాయి, కొన్ని సందర్భాలలో పాములు కూడా వస్తున్నట్లుగా గుర్తించారు. అయితే గతంలో కూడా ఇలాంటి సందర్భాలు చూశారు. ఆ గతంలో కూడా ఈ విధంగా ఎక్కువగా, ఎందుకంటే గతంలో ఈ ప్రాంతంలో ఇక్కడ వెజిటబుల్ మార్కెట్ ఉండేది. ఆ మార్కెట్ ఉన్న నేపథ్యంలోనే ఎలుకలు చాలా వచ్చేవి. ఆ తర్వాత ఎలుకల బెడద నుంచి విముక్తి కోసం చాలా ప్రయత్నాలు చేశారు. ఆ తర్వాత కూడా ఏకంగా ఐసీయూలో కూడా వెళ్ళి పసిపిల్లలను కొరికినటువంటి సందర్భాలు కూడా చూసాం. ఆ సందర్భాలు కూడా మనం TV9లో అనేక కథనాలు గతంలో కూడా ప్రసారం చేయడం జరిగింది. ఆ సమయంలో ఆ తాత్కాలిక చర్యలు చేపట్టారు. తర్వాత మళ్ళీ సేమ్ సీన్ కనిపిస్తుంది. తాజాగా నిన్న రాత్రి కూడా సేమ్ ఇన్సిడెంట్ జరిగింది. సో ఆ న్యూ బోర్న్ బేబీస్ని భద్రపరచ వారందరినీ కూడా ఉంచేటువంటి యూనిట్లో లోపలకు ఎలుకలు రావడంతో అక్కడ ఉన్నటువంటి బాలింతలు కూడా ఒక్కసారిగా ఉలిక్కి పడ్డారు. వారంతా కూడా ఈ ఎలుకల నుంచి తమకు విముక్తి కల్పించాలని చెప్పి వారంతా కూడా ఆందోళనకు గురవుతున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే TV9లో మనం ప్రసారం చేసినటువంటి కథనాలు ఆ అధికార యంత్రాంగాన్ని కూడా అప్రమత్తం చేశాయి. ఈ నేపథ్యంలోనే శానిటేషన్ ప్రక్రియ సక్రమంగా లేదు అనేది గుర్తించారు. శానిటేషన్ ప్రక్రియ సక్రమంగా ఉన్నట్లయితే ఈ విధంగా ఎలుకలు వచ్చే అవకాశమే లేదు. ఎందుకంటే ఇంకొక వైపు అంటే ఇక్కడికి వచ్చేటువంటి పేషెంట్స్ కావచ్చు, పేషెంట్స్కి సంబంధించినటువంటి అటెండెంట్స్ కూడా వాళ్ళు కూడా తినుబండారాలు ఆసుపత్రి పరిసర ప్రాంతాల్లో వ్యర్థాలను వృధాగా వదిలేస్తున్నారు. వాటి కోసం కూడా ఎలుకలు వస్తున్నాయి, ఎలుకల కోసం పాములు వస్తున్నాయి. సో వీటితో ప్రాణాలకు ప్రమాదం పొంచి ఉన్న నేపథ్యంలోనే ఈ విధంగా ఆసుపత్రికి వచ్చేటువంటి పేషెంట్స్ కావచ్చు, వాళ్ళ అటెండెంట్స్ కావచ్చు, ఎవరు కూడా వ్యర్థాలు, ఆహారపు వ్యర్థాలు ఏవి కూడా ఆసుపత్రి ప్రిమిసెస్లో వృధాగా వదిలివేయొద్దని చెప్పి కూడా వాళ్ళు సూచనలు చేయడం జరిగింది.
ఎస్.
వెంటనే ఈ హోల్స్ అన్ని కూడా రీఫిల్ చేసేసి ఎలుకలు రాకుండా తగు చర్యలు చేపడతామని చెప్పి కూడా ఆసుపత్రి సూపరింటెండెంట్ TV9తో తెలియపరిచారు.